బాటిల్ తెచ్చుకున్నట్టున్నారు.
సార్, నా పిల్లలు సార్, ఇగో నేను ఎట్లా చదువుకోవాలి సార్ వాళ్ళని?
ఉన్నాయి బాబు, ఆగు బాబు.
కొత్త పింఛన్ అంటే ఇంకా 10 ఏళ్ళకైతే సార్ నేను ఎట్లా బతకాలి సార్?
ప్రభుత్వం నుంచి నేను కాదు కదా పెన్షన్ ఇచ్చింది, గవర్నమెంట్ నుంచి డైరెక్షన్స్ వస్తాయి. నీకు ఎప్పుడు వచ్చింది డిజేబిలిటీ సర్టిఫికేట్?
గవర్నమెంట్ ఏం చేయలేదు సార్.
22లో వచ్చింది. కొత్త పెన్షన్ లాస్ట్ 2 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ దరఖాస్తు ప్రారంభం అవ్వలేదు. ఇప్పుడు 2024లో ప్రభుత్వం నెక్స్ట్ 2-3 మంత్స్ కొత్త పెన్షన్ ప్రక్రియ కూడా స్టార్ట్ చేస్తుంది. నీ సర్టిఫికేట్ 2014, 15 ఉండుంటే పాతది
సార్ ఇగో చాలా విన్నా సార్, కలెక్టర్ ఆఫీసులో చాలా విన్నా సార్, నేను ఇవన్నీ వినలేను సార్.
బాబు. నీకు చెప్పాలని కొత్త ప్రక్రియ స్టార్ట్ అవ్వాల్సి, పెన్షన్ ప్రక్రియ స్టార్ట్ అయితే మేము చేయగలం.
లేదు సార్, సార్ నేను ఉండే సార్,
నీది ఒక్కటి కాదు బాబు, రిజిస్టర్ తీసుకోరండి. నీకు రిజిస్టర్ చూపిస్తాను ఎంతమంది ఉన్నారు.
ఇప్పుడు నేను మస్తు పెట్టినా సార్, కానీ ఇప్పుడు నేను పిల్లల్ని చదువుకోనికి నాకు సార్ మీరు నన్ను ఇట్టారా సార్? నేను రోజు అడుగుకొచ్చుకొని చదువుకున్నా సార్ పిల్లల్ని, రోజు భిక్షం పెట్టుకొని చదువుకుంటలేను.
బాబు. నీకు పెన్షన్ ఇవ్వట్లేదని చెప్పలేదు, నీకు పెన్షన్ ఇవ్వట్లేదని చెప్పలేదు. నీకు పెన్షన్ ప్రక్రియ ఎనేబుల్ అయితే మాకు పెన్షన్ ఇవ్వండి అని చెప్పి గవర్నమెంట్ నుంచి డైరెక్షన్స్ వచ్చిన వెంటనే మేము స్టార్ట్ చేస్తాము. నేను అదే చెప్తున్నాను, నా దగ్గర లేనప్పుడు మేము ఏం చేయగలము?
సార్ ఇప్పుడు 3 సంవత్సరాలు నా చుట్టాలు నాకంటే ఇంకా నేనంటే అంత ఘోరమైన కానీ నాకంటే మంచిగా ఉన్న వాళ్ళు కూడా పింఛన్ తీసుకుంటారు సార్.
నీకు 2022 కాదు, 2020 నుంచి కొత్త పెన్షన్ ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు తీసుకురా నాకు.
కాదు సార్, మత్తుగా చేశారు సార్, నా ముంగట మత్తుగా చేశారు, వాళ్ళకి తీసుకోరు కూడా.
అది తీసుకురా బాబు, తీసుకుంటారా బాబు. 2022 తర్వాత నుంచి కొత్త పెన్షన్లు ఏమైనా నువ్వు అన్నావు కదా వేరే వాళ్ళకి చేశారని, వాళ్ళని తీసుకురండి.
వాళ్ళు ఎవరని తీసుకురావాలి, ఎవరని తీసుకురావాలి సార్ నేను.
మరి నువ్వే కదా అన్నది ఇప్పుడు, నువ్వే కదా అన్నది, మరి నువ్వే కదా అన్నావు ఇప్పుడు.
లేదు సార్, నాకు ఏదైనా ఒకటి ఇలా డిక్లేర్ చేయాలి సార్, నేను తిరగలేను సార్.
నువ్వు ఆవేశపడదు, ఒక్క నిమిషం ఆగు.
సార్ నీకో తిరగలేను సార్, నేను కాకపోతే ఈడ కాకుండా నేను బయట అయినా సరే సార్.
నీకు ఒక పని చెప్తా.
సార్ ఇగో నా పిల్లల్ని నేను చదువుకోలేకపోతున్నా సార్. సార్ నేను నా పిల్లల్ని నేను చదువుకోలేకపోతున్నా. సరే సార్, ఇగో నేను లేకుంటే వాళ్ళు ఏమన్నా నడక తింటారు సార్. అది ఒకటే సార్, నేను బయట వాళ్ళకి నేను నా వృత్తి నేను ఏదైనా చేసుకోను సార్.
లీగల్ కౌన్సిలర్, సఖీ సెంటర్ కౌన్సిలర్ తీసుకురావని మాట్లాడండి. కౌన్సిలర్ తీసుకురండి, మాట్లాడతా, మీతో మాట్లాడతా, పెద్ద అధికారి వచ్చి మాట్లాడతా.
సార్ ఇగో నీ పిల్లల్ని బతకలేను సార్.
మీరు కూర్చొని కొద్ది 2 నిమిషాలు రండి, వాటర్ తాగిచ్చిన అతను కొద్ది కూర్చొని 2 నిమిషాలు పక్కన
లేదు సార్, నేను నాకు ఏదైనా ఒకటి నాకు ఇలా చెప్పండి సార్.
మేము మాట్లాడతాం. లీగల్ ఆఫీసర్ కౌన్సిలర్ రమ్మన్నాడు
సార్ నేను ఇప్పుడు సార్ ఇది వచ్చి ఇప్పుడు 2 సంవత్సరాలు నా చేతికి వచ్చి, దీనికంటే ముందు నుంచి పింఛన్ వచ్చింది. ఇది వచ్చిన కాంచెలో పింఛన్ లేదు ఇంతవరకు సార్.
బాబు, బయటికి వెళ్ళి కౌన్సిలర్ పిలవండి, కౌన్సిలర్ పిలవండి.
ఒక్కటి సార్, సార్ సార్ ఒక్క నేనండి సార్, ఒక్క నేనే సార్. ఇగో నేనంటే ఇది వాళ్ళు నువ్వేంటి సార్, నాకు కాలేదు సార్ మొత్తమే. ఇప్పుడు ఏమన్నా కాలేసుకొని నడతామంటే కూడా నాకు ఈ కాలు పనిచేస్తలేదు, మోకాలు మీదకి పోయింది నాకు. నడుము నుంచి ఒక 2 ఇంత పొడుగులు లేదు సార్.
అర్థమైంది బాబు, నీ సమస్య నేను కాదనట్లేదు. నేను చెప్పేది ఏంటంటే పెన్షన్ ప్రక్రియ ప్రారంభం అవ్వలేదు ఇంకా, గవర్నమెంట్ నుంచి డైరెక్షన్స్ చేద్దాం.
సార్ సార్ ఇందాక వచ్చిన సార్, సార్ ఇందాక వచ్చిన ఇగో ఈ సారు కల్పించిండు, ఈ సారు థియేటర్ వాళ్ళకి అప్పచెప్పాడు. వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు వచ్చిన మేమేం చేయాలని వాళ్ళు నన్ను బయటకు నొక్కేసారు.
నీ అప్లికేషన్ తీసుకోలేదా?
ఎవరు ఇవి ఇచ్చిన ఇది వరకు వచ్చి అప్లికేషన్ పెట్టిపోయినా
తీసుకోలేదా? ఉంది మా దగ్గర ఉంది, నీ డేటా ఇంత ఉంది నా దగ్గర, నీ డేటాస్ నా దగ్గర ఉన్నాయి, రిజిస్టర్లో చూపించమంటారా పేరు?
అరే పని కాదు సార్, అయితే.